హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వెజ్ మంచూరియాని చాలా సింపుల్గా ఎలాంటి సాస్లు వాడకుండా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పిల్లలు ఎప్పుడైనా మంచూరియా కావాలి అని అడిగినప్పుడు బయట కొనే పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే సాసులు కూడా కొనే అవసరం లేకుండా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ముందుగా ఈ మంచూరియాని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్లోకి క్యాబేజీని వీలైనంత సన్నగా ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యాబేజీని తీసుకున్నాను. అలాగే అరకప్పు వరకు క్యారెట్ ముక్కలని, రుచి తగినంత ఉప్పు, కొంచెం పసుపుని, రుచి తగినంత కారంని, అలాగే కొంచెం మిరియాల పొడిని, కొంచెం ధనియా పౌడర్ని, నెక్స్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేశాను. వీటన్నిటిని కూడా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే క్యాబేజీలో ఉన్న మాయిశ్చర్తోనే అంతా కూడా కలిసిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు క్యాబేజీ కొలిచిన కప్పుతోనే పావు కప్పు వరకు మైదాని, మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత నీళ్ళేమి పోయకుండా ముందు ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు అవసరమైతే నీళ్ళని కొంచెం మాత్రమే చల్లుకుంటూ కలుపుకోవాలండి. క్యాబేజీలో ఉన్న వాటర్తోనే పిండి అంతా కలుస్తుంది. కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం మాత్రమే నీళ్ళని వీడియోలో చూపిస్తున్న విధంగా చల్లి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మనం మైదాని పావు కప్పు వరకు వేసాం కదండి. కలుపుకున్న తర్వాత ఎక్కువగా వెజిటబుల్స్ అనిపించి పిండి తక్కువ అనిపిస్తే మరొక స్పూన్ వరకు మైదా వేసి కలుపుకోవచ్చు. అలాగే పిండి లూజ్ అయినా కానీ కొంచెం పిండి వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా మిశ్రమం అంతా కూడా ఇలా కలుపుకున్నామంటే మంచూరియన్ బాల్స్ చక్కగా ప్రిపేర్ అవుతాయి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి ఇక్కడ మనం ఈ మంచూరియా కోసం సాసులేమీ వాడట్లేదు కాబట్టి మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని తీసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసేయాలి. మరీ పెద్దగా కానీ అలా అని చిన్నగా కానీ వేయకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజుగా ఉండేటట్లు వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు అలా వదిలేసేయాలి. వేసిన వెంటనే కదిపామంటే ఈ బాల్స్ అనేవి రౌండ్గా రాకుండా విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వదిలేసి ఆ తర్వాత చక్కగా కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచూరియన్ బాల్స్ని డీప్ ఫ్రై చేయాలండి. అప్పుడే లోపల వరకు చక్కగా వేగుతాయి. ఇలా రంగు మారిన తర్వాత ఇప్పుడు నూనెలో నుంచి పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతావంతా కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
మంచూరియా బాల్స్ని ప్రిపేర్ చేసి తీసుకున్నామంటే చాలా సింపుల్గా తక్కువ టైంలో మంచూరియాని తయారు చేసుకోవచ్చండి. ఈ డీప్ ఫ్రై చేయడానికే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కట్ చేసి డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచూరియాని ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో మంచూరియా బాల్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు ఐదు పది నిమిషాల్లో ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన పిల్లలకి వేడివేడిగా ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. లోపలి వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి ఒక గిన్నెలోకి ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని కొంచెం నీళ్ళను వేసి కలిపి పక్కన పెట్టేసేయాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయిని పెట్టుకోవాలి. మంచూరియాని ప్రిపేర్ చేసేటప్పుడు ఐరన్ కడాయి అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను స్టవ్ మీద కడాయిని పెట్టి కొంచెం నూనెను వేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసి నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేశాను. ఇలా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేయాలి. నెక్స్ట్ ఇప్పుడు రుచి తగినంత ఉప్పుని, కొంచెం పసుపుని, అలాగే రుచి తగినంత కారం కూడా వేసేయాలి. వీటన్నిటిని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ముందుగా ఫ్రై చేయాలండి. వీటితో పాటే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఒక చిటికెడు వరకు మిరియాల పొడిని, కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసేసి ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి అంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా టమాటాలని మిక్సీ పట్టాం కదా, ఆ టమాటా పేస్ట్ని కూడా వేస్తున్నాను. టమాటా పేస్ట్ వేసి అంతా కూడా కలుపుకోవాలి. టమాటాలోని పచ్చివాసన పోయి నూనె బయటికి తేలే వరకు ఇలా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ముందుగా కలిపి పెట్టిన కార్న్ఫ్లోర్ వాటర్ ఉన్నాయి కదా, ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని మరొకసారి కలిపి ఇలా వేసేయాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేసిన తర్వాత వెంటనే చిక్కపడుతుంది కాబట్టి అంతా కూడా కలిపేసి వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టిన మంచూరియన్ బాల్స్ కూడా వేసేయాలి. మంచూరియన్ బాల్స్ వేసి హై ఫ్లేమ్లో స్పీడ్గా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే టాస్ చేయాలండి. అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ మంచూరియన్ బాల్స్కి పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. మంచూరియా డ్రైగా ఇష్టపడే వాళ్ళైతే మరి కొద్దిసేపు టాస్ చేయాలి. వెట్గా కావాలి అనుకుంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఆనియన్స్ని అలాగే కొంచెం లెమన్ని పిండి తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. సాయంత్రం టైంలో పిల్లల నుంచి పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. అందులో మనం ఇక్కడ ఎలాంటి సాసులు వాడకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా అలాగే చాలా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు.
ఎగ్ నూడిల్స్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ఇక్కడ నేను నూడిల్స్ని ఎప్పుడు చేసే విధంగా కాకుండా జొన్న పిండి మరియు రాగి పిండితో కలిపి ఈ నూడిల్స్ని ఇంట్లోనే హైజీన్గా ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు ఎక్కువగా నూడిల్స్ అడుగుతూ ఉంటారు కదండి, ప్రతిసారి కూడా బయట మార్కెట్ నుంచి తెచ్చిన నూడిల్స్ కాకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసిస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇక్కడ మనం రాగిపిండి జొన్న పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా ఈ నూడిల్స్ని ప్రిపేర్ చేయడానికి పిండి కావాలి కాబట్టి స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇదే నీళ్ళలో కొంచెం నూనెని, రుచి తగినంత ఉప్పును కూడా వేయాలి. నీళ్లు బాగా మరిగించాలండి, అప్పుడే నూడిల్స్ ప్రిపేర్ చేయడానికి ఈజీ అవుతుంది. ఇలా నీళ్ళని స్టవ్ మీద ఉంచి బాగా మరిగించి ఆ తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళల్లోకి హాఫ్ కప్పు వరకు జొన్న పిండిని, హాఫ్ కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి. నీళ్ళు చక్కగా మరిగించి లో ఫ్లేమ్లో పెట్టి పిండి వేయాలి. ఇలా అరకప్పు వరకు పచ్చజొన్న పిండిని తీసుకున్నాను. ఆ తర్వాత రాగి పిండిని కూడా తీసుకున్నాను. రెండు కలిపి ఒక కప్పు వరకు తీసుకున్నాను కదండి. నీళ్ళు కూడా సేమ్ అంతే క్వాంటిటీ తీసుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయకూడదు. నీళ్ళని వేడి చేసి లో ఫ్లేమ్లో పెట్టి పిండి వేసి అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేయాలి. పిండి ఇలా వేడి నీళ్ళలో కలిపితేనే నూడిల్స్ బాగా వస్తాయండి, లేకపోతే నూడిల్స్ రావు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఈ పిండిని ఒక ప్లేట్లో వేసి కాస్త చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని పిండిని కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు నీట్ చేస్తూ కలుపుకోవాలి. పిండిలో జిగురు ఫామ్ అయితేనే నూడిల్స్ బాగా వస్తాయండి. కాబట్టి ఇలా పది నిమిషాల పాటు పిండిని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మనం జొన్న పిండి, రాగి పిండి తీసుకున్నాం కదండి. ఈ పిండిలోకి జిగురు ఫామ్ అయ్యే వరకు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే నూడిల్స్ అనేవి చక్కగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కలుపుకొని ఇప్పుడు రెండు భాగాలుగా చేసి జంతికల గొట్టంలో వేసి నూడిల్స్ లాగా ఒత్తుకోవాలి. ఈ నూడిల్స్ని ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసాము అంటే అస్సలు పాడవకుండా చాలా బాగా వస్తాయండి. రాగిపిండి జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. జంతికలు కొట్టడానికి ముందుగానే ఇలా నూనె రాసి ఉంచాలి, అప్పుడే నూడిల్స్ అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్ర పైన కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసి ఆ తర్వాత ఒక చుట్టు వరకు నూడిల్స్ని ఇలా ఇడ్లీ ప్లేట్ పైన వేయాలి. మరీ ఎక్కువగా వేసాము అంటే ఒకదానికొకటి అంటుకొని సరిగా రావు కాబట్టి జస్ట్ ఒక చుట్టు మాత్రమే వేయాలండి. ఆ తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ మరొక ప్లేట్లో కూడా సేమ్ ఇలానే వేయాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండికి రెండు ప్లేట్ల వరకు నూడిల్స్ వచ్చాయి. కావాలంటే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం రాగి పిండి జొన్న పిండి రెండు వేసాం కదండి. ఒకవేళ అలా ఇష్టం లేకపోతే అచ్చం రాగి పిండితోనైనా లేకపోతే అచ్చం జొన్న పిండితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇప్పుడు ఈ రెండు ప్లేట్లని ఇడ్లీ పాత్రలో పెట్టేసేయాలి. ముందుగానే ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్లు వేసి వేడి చేశాను. నీళ్ళు ఇలా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న నూడిల్స్ ఇలా పెట్టేసి మూత పెట్టి కనీసం పదిహేను నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో నూడిల్స్ని చక్కగా ఉడికించాలి. అప్పుడే ఈ నూడిల్స్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించి ప్లేట్స్ని తీసి పక్కన పెట్టాలి. ఒక పది నిమిషాల పాటు వీటిని కదపకూడదండి, అలా గాలికి వదిలేసేయాలి. వెంటనే కదిపాము అంటే ఒకదానికొకటి అంటుకొని ఎలా పడితే అలా అవుతాయి. అలా కాకుండా ఒక పది నిమిషాలు ఇలా పక్కన పెట్టేసేయాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత, అంటే కాస్త బిగుసుకున్న తర్వాత పక్కకు తీసి ఒకదానికొకటి అంటుకోకుండా కాస్త విడివిడిగా చేయాలి. అలా అని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేయకూడదండి. చూశారు కదా నూడిల్స్ ఎంత బాగా వచ్చాయో, అచ్చం మనం బయట కొన్నట్లే ఉన్నాయి కదండి. ఇలా రాగిపిండి జొన్నపిండితో ప్రిపేర్ చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు కూడా ప్రతిసారి బయట మార్కెట్ నుంచి తెచ్చిన నూడిల్స్ కాకుండా అప్పుడప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇలానే అన్ని నూడిల్స్ని కూడా విడివిడిగా చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఐరన్ కడాయిని పెడుతున్నాను. ఇలా ఐరన్ కడాయిలో ఈ నూడిల్స్ లాంటివి చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం నూనెను వేశాను. ఇక్కడ నేను ఎగ్ నూడిల్స్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ముందుగా త్రీ వరకు ఎగ్స్ తీసుకొని కొంచెం ఉప్పు వేశాను. ఇలా చక్కగా బీట్ చేసి ఇప్పుడు నూనెలో వేసేయాలి. ఎగ్స్ని కావాలి అంటే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చండి. ఒకవేళ ఎగ్స్తో కాకుండా వెజిటబుల్స్తో చేసుకోవాలి అనుకున్నా కానీ ఈ ఎగ్స్ని స్కిప్ చేసేసి డైరెక్ట్గా వెజిటబుల్స్ వేసి ఈ నూడిల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్ వేసిన వెంటనే కదపకుండా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా నిదానంగా ఆమ్లెట్ మాదిరిగా ఫోల్డ్ చేస్తూ కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలపకూడదు. నూడిల్స్లో ఎగ్ అనేది కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉండాలి కాబట్టి మరీ చిన్న చిన్నగా కట్ చేయకుండా కాస్త పెద్ద పీసెస్ ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం రాగి పిండి జొన్న పిండి తీసుకున్నాం కదండి. ఆ పిండితో నూడిల్స్ ప్రిపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా బాగా మరిగే నీళ్ళల్లో వేసి పిండి కలుపుకోవాలి. చల్లటి నీళ్ళతో పిండి కలుపుకున్నాము అంటే నూడిల్స్ అనేవి అస్సలు రావు. కాబట్టి నీళ్ళని బాగా వేడి చేసి పిండి వేసి ఒక రెండు నిమిషాలు పిండిని నీళ్ళల్లో ఉడికించాలి. అప్పుడే నూడిల్స్ చక్కగా వస్తాయి. ఇక్కడ చూడండి, ఎగ్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కాస్త టాస్ చేయాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన క్యారెట్ ముక్కలు, క్యాబేజ్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు వేశాను. వీటిని ఎక్కువగా ఓవర్గా ఫ్రై చేయకూడదండి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా టాస్ చేయాలి. ఆ తర్వాత ఇప్పుడు వీటిలోకి రుచి తగినంత కొంచెం ఉప్పును వేస్తున్నాను. ముందుగా పిండిలో వేసాం, అలాగే ఎగ్లో కూడా వేసాం కాబట్టి కొంచెం తగ్గించి చూసి వేసుకోవాలి. కొంచెం పసుపుని, ఆ తర్వాత రుచి తగినంత కారం కూడా వేశాను.
వీటన్నిటిని ఇలా హై ఫ్లేమ్లో టాస్ చేసి లాస్ట్లో టమాటా ముక్కల్ని వేస్తున్నాను. ఒక చిన్న టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. టమాటా ముక్కలు వద్దు అనుకుంటే సాస్లైనా వేసి చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఎలాంటి సాసులు వాడకుండా నార్మల్గా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి టమాటా ముక్కలు వేశాను. హై ఫ్లేమ్లో టాస్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆ తర్వాత కొంచెం ధనియా పౌడర్ని, మిరియాల పొడిని కూడా వేస్తున్నాను. ఇలా వేసేసి అంతా కూడా కలిపి లాస్ట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని వేసేయాలి. నూడిల్స్ వేసి ఎక్కువసేపు కలిపితే నూడిల్స్ విరిగిపోతాయి కాబట్టి కాస్త నిదానంగా కలుపుకోవాలండి. ఇవి నార్మల్గా ప్రిపేర్ చేసిన నూడిల్స్ కాకుండా మనం చిరుధాన్యాల పిండితో చేసాం కాబట్టి విరిగిపోతాయి. అందుకని కాస్త చూసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన నూడిల్స్ని పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఎప్పుడైనా నూడిల్స్ కావాలి అని అడిగినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో మాత్రమే ప్రిపేర్ చేయాలండి. హై ఫ్లేమ్లో చేస్తేనే నూడిల్స్ చాలా టేస్టీగా ఉంటాయి. చూశారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఆనియన్స్ని అలాగే కొంచెం లెమన్ని పిండి తీసుకున్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.